హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlog. ఇవాళ vlog అయితే ఫ్రైడే రోజు vlog అండి. ఇది ఫ్రైడే రోజు ఏంటంటే ఉదయం లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకున్నాను. గురువారం రోజు నేను ప్రతి వారం గురువారం సాయంత్రానికి ఇల్లంతా తడిగుడ్లు పెట్టి క్లీన్ చేసేసుకుంటాను, శుక్రవారం శనివారం పూజ చేసుకోవడానికి. కాకపోతే నిన్న అయితే ఇంకా రెండు పూట్ల నాన్ వెజ్, తర్వాత వచ్చి బయట ఏమో వర్షం అనమాట. ఇంక వీటి వల్ల నాకు కుదరలేదు. అందుకని ఈ రోజు ఉదయం లేచిన తర్వాత ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్ లో బట్టలు వేసేసి ఆన్ చేశానండి. నాలుగు రోజుల నుంచి కంటిన్యూ వర్షం వల్ల బట్టలన్నీ మాసిపోయి ఉండిపోయినాయి అనమాట. అవి ఆన్ చేసేసి గదులన్నీ తుడిచేసి సామాన్లు ఉంటే కొన్ని కడిగేసుకుని నైట్ భోజనం చేసుకుని ఇంకా గదులన్నీ తడిగుడ్డ పెట్టేసి బయటంతా కడిగేసి బట్టలు జాడించి పైన ఆరేసి నేను బ్రష్ చేసుకుని స్నానం చేసి వచ్చి అప్పుడు గడపకి పసుపు రాసుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని వరిపిండితో ముగ్గులు వేసుకుని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. పూజ అయిన తర్వాత టిఫిన్ అయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు మాది వంట అయితే పప్పు తోటకూర అలాగే చిక్కుడుకాయలు అనమాట. చిక్కుడుకాయ వేపుడు చేసి పప్పు తోటకూర వండడం కోసం అయితే అన్ని రెడీ చేసుకున్నానండి. రైస్ కూడా నానబెట్టి పెట్టేసి రైస్ అయితే అన్నం వండేసి వార్చేసాను. ఇంకా వంట అయితే చెయ్యాలి. అలాగే మన వీడియోని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని చెక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ చూపించేది ఏంటంటే ఉదయం గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసుకున్నానని చెప్పాను కదండి, అదే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇలా చక్కగా మంచిగా అందంగా అయితే ఇలా రెడీ చేసుకున్నాను గడపని నీట్గా. చాలా బాగా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది మైండ్ మెయిన్.
ఇక్కడైతే నేను చిక్కుడుకాయ ఫ్రై కోసం చిక్కుడుకాయలన్నీ ఒలిచేసుకుని ఇలా క్లీన్ గా కడిగేసుకుని ప్లేట్లు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే చిక్కుడుకాయ ఫ్రై చేయాలి. అలాగే పప్పు తోటకూర కోసం పెసరపప్పుని నానబెట్టేసి దీనిలోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసాను కట్ చేసి. తర్వాత వచ్చి ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఏంటంటే చిక్కుడుకాయ ఫ్రైలోకి, కరివేపాకు అయితే రెండు కూరల్లోకినండి. అలాగే తోటకూర ఒక రెండు అంటే రెండు కట్టలే తీసుకురమ్మని చెప్పాను, ఎందుకంటే ఎక్కువ తోటకూర తీసుకొచ్చిన కర్రీ ఎక్కువైపోతుంది కదా, మాకు రెండు పూటలకి ఎక్కువైపోతుంది. తక్కువగా తోటకూర అయితే తీసుకొచ్చారు, కడిగేసి ఇలా కట్ చేసేసానండి. ఇప్పుడైతే పప్పు తోటకూర కర్రీ అలాగే చిక్కుడుకాయ ఫ్రై కోసం అన్ని రెడీగా పెట్టుకున్నాం కదా, ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే నేను రెండు స్టవ్లు కూడా వెలిగించేస్తానండి. ఒక స్టవ్ పైన అయితే పప్పు పెట్టేస్తాను, ఇంకొక స్టవ్ పైన అయితే ఫ్రై పెట్టేస్తే రెండు పక్క పక్కనే అయిపోతాయి కదా. ఇక్కడైతే పప్పు పెట్టేస్తాను, లోపు పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఇటైతే రైస్ వార్చేసానండి.
అలాగే ఇక్కడ ఫ్రైకి పాండి పెట్టాను కదా, హీట్ అయ్యాక ఇంకా ఫ్రై చేసుకోవడమే. దీనిలోకి ఆయిల్ వేసుకుందాము. ఇక్కడ నేను వంటకు వాడే ఆయిల్ ఏంటంటే పప్పు నూనె అండి. అంటే నువ్వుల నూనె అంటారు, లేదా గానుగ నూనె అని కూడా అంటారు. ఈ నూనె వాడటం వల్ల ఏంటంటే శరీరంలోని కొవ్వు కూడా బాగా తగ్గుతుంది, ఎముకలు దృఢంగా అవుతాయి, బలంగా ఉంటారు మనిషి, ఒళ్ళు తగ్గుతుంది, పొట్ట లాగుతుంది అనమాట. దంచుకున్న వెల్లుల్లి రేకులు వేసుకుందామండి. అలాగే కొద్దిగా జీలకర్ర. నేను పోపు ఎక్కువగా పెద్దగా పప్పులు అయ్యి వేయనండి, ఎందుకంటే తినేటప్పుడు అది నవలడానికి టైం అయిపోతుంది అన్నట్టు అనిపిస్తుంది నాకు. అందుకని పోపులోని ఎప్పుడు కూడా వేస్తే ఎప్పుడో ఒక్కసారి వేస్తాను ఫ్రైకి తప్ప, లేదంటే ఇలాగే చేస్తాను. ఇప్పుడైతే వీటిని ఒక్కసారి ఇలా చిటపట్లు ఆడించి ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఆనియన్స్ ని కొంచెం లైట్ గా మగ్గనిద్దామండి. మనం చేసుకునేది ఫ్రై కాబట్టి మరి ఎక్కువగా మగ్గిపోవాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం మగ్గితే చాలండి ఉల్లిపాయలు. ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలతో బాగా చక్కగా చిక్కుడుకాయలు కలిసేలా ఒకసారి కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసి చిక్కుడుకాయల్ని బాగా మగ్గనిద్దామండి. మూత పెట్టేద్దాం. అలాగే అటుపక్క స్టవ్ పైన పప్పు అయితే పొంగొచ్చేస్తుంది కదా, ఒకసారి దాన్ని కూడా చూద్దాం. కొంచెం పప్పు ఒక్క పలుకు ఉడికిన తర్వాత అప్పుడు కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకుందామండి. ప్రస్తుతానికైతే పప్పు ఉడకనిద్దాం. పప్పు పైన ఇలా మూత పెట్టేసి మంటని చిన్నగా పెట్టుకుంటే చక్కగా పప్పు ఉడుకుతుంది. ఇక్కడ కూడా అంతే, చిక్కుడుకాయ వేపుడు కూడా చక్కగా మంట తగ్గించేసుకుందాం. ఇప్పుడు రెండు స్టవ్ల పైన రెండు అవుతూ ఉంటాయండి. ఇప్పుడైతే చూద్దామండి. చూసారు కదా, చిక్కుడుకాయ అయితే చక్కగా మగ్గిపోయింది. ఒకసారి కింద నుంచి పైకి కలిపితే ఇంకొంచెం మగ్గుతుంది అన్నమాట.
కొంచెం మగ్గితే దీనిలోకి ఉప్పు, పసుపు, కారం వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇటు పక్క పప్పు ఉడుకుతుంది కదా, పప్పు కొంచెం ఉడికిందండి, చూపిస్తాను మీకు. ఇలా కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీనిలోకి తోటకూర వేసేద్దాం. ఈ తోటకూరని వేసేద్దామండి. వేసేస్తే తోటకూర పప్పు రెండు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఒకసారి కలుపుదాం. ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. చిన్న మంట మీద అది కూడా ఉడుకుతుంది. రెండు రెండు ఉడుకుతున్నాయి అన్నమాట. ఇక్కడ చిక్కుడుకాయ వేపుడు అలాగే పప్పు ఉడుకుతుంది కదండి. పప్పులోకి కొద్దిగా రవ్వపులుపు వేసుకోవాలి. చింతపండు అయితే నానబెట్టుకున్నాము. కొంచెం చింతపండు రవ్వ పులుపు వేసుకుంటేనే బాగుంటుంది పప్పు తోటకూర. కొద్దిగా అంటే కొద్దిగానేనండి, మరీ ఎక్కువ వేయకూడదు. మా వారు ఎక్కువగా పులుపులు అవి ఇష్టపడి తినరనమాట, అందుకని ఈ కొంచెమే వేస్తున్నాను. ఇది నానబెట్టుకుంటే పప్పు ఉడికిన తర్వాత రవ్వ పులుపు వేసుకుని ఉప్పు కారం వేసేసుకుంటే పప్పు కూర రెడీ అవుతుంది. చింతపండు అయితే నానబెడదాం. ఇలా గిన్నెలో వేస్తే నానుతుందండి. ఇది ఉడికేలోపు బట్టలు మేడ మీద వేసాను కదా, ఒకసారి తిరిగేసి వస్తాను. చూసారు కదా, బట్టలన్నీ కూడా మేడ పైన ఆరేస్తాను అనమాట ఉదయమే. ఇవన్నీ కూడా రెండు తాళ్ళ పైన వేసానండి. ఇంకొంచెం బట్టలు ఉన్నాయి, అవి ఈరోజు సాయంత్రానికి వాష్ చేసి పెట్టుకుంటే రేపు ఉదయం అయితే ఆరేస్తాను. ఇప్పుడు ఇంకా పూజ చేసుకుని బయటంతా పసుపులు రాసి బొట్లు పెట్టేసుకున్నాను కదా, అందుకని ఇప్పుడు ఇంకా అక్కడ తడపను అనమాట.
ఇలా మొత్తం బట్టలన్నీ, ఈ బట్టలన్నీ ఇప్పుడు తిరిగేయాలండి. బట్టలు అయితే తిరిగేస్తానండి. అటు ఇటు రెండు తాళ్ళు పైన కూడా తిరిగేస్తాను. ఇలా తిరిగేస్తాను కాబట్టి త్వరగానే ఆరిపోతాయి. అలాగే మా చెట్టుకి జామకాయలు కాస్తున్నాయండి అని చెప్పాను కదా, జామకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయండి. ఈ మధ్యకాలంలో ఒక నాలుగైదు జామకాయలు మేము తీసుకుని తెచ్చుకున్నాం, కిందకి దండం పెట్టుకున్నాము, తిన్నాము. అలాగే కొన్ని అయితే ఉడతలు తినేస్తున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ చూపిస్తాను చూడండి, ఉడతలు తినేసాయి అన్నాను కదా, అయ్యో అది ఉడత తినేసింది. కొంచెం ముగ్గిన తర్వాత అలా తినేస్తున్నాయి. ఇవి ఇవి కూడా ముగ్గినాయి. ఇక్కడ లోపలికి ఒక కాయ ఉందన్నమాట. అలాగే మా చెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి చెట్లన్నిటికీ కూడా ఒక్కసారి మట్టి మార్పించి వీటికి మందు వేస్తే చక్కగా వర్షాకాలం అంతా కూడా బాగా కాస్తాయి ఇంకా పువ్వులు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇవన్నీ క్లీన్ చేసి మేడ అయితే ఒక్కసారి కడిగేయాలండి. కడిగేసి క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువగా వర్షాలు పడిపోతాయి కదా, అప్పుడు మళ్ళీ చేయడానికి అవ్వదు. శ్రావణ మాసం వచ్చేలోపు ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటా రావాలి. నాకైతే ఎంత టాస్క్ అంటే బోల్డ్ పనులు ఉన్నాయి నాకు. ప్రతిరోజు వంట చేసుకోవాలి, టీ టిఫిన్, వంట, బట్టలు అవి చేసుకుంటూనే మళ్ళీ ఈ శ్రావణ మాసానికి పూజకు సంబంధించి పనులన్నీ చేసుకోవాలి. ఇప్పటి నుంచి మొదలు పెట్టిన శ్రావణ మాసం వచ్చేసరికి మళ్ళీ దుమ్ము ధూళి పట్టేస్తాయి కదా అని చెప్పి ఊరుకున్నాను. ఇంకొన్ని రోజులు ఆగి పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఈ లోపైతే కొన్ని చిన్న చిన్న ఎక్స్ట్రా పనులు ఉంటాయి కదా, అవి శ్రావణ మాసం పనుల్లో ఇంకా చేయలేమన్నమాట. అందుకని బెడ్రూమ్లో పైన ఆ షెల్ఫ్ పైన లోపల చాలా చెత్త చెత్తగా బోల్డ్ సామాన్లు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేయాలి. తర్వాత వచ్చి వాషింగ్ మిషన్ ఒకటి క్లీన్ చేయాలండి. ఒక రెండు మూడు నెలల పైన అయిపోయింది. నేను ఎండలు వచ్చిన తర్వాత క్లీన్ చేయలేదు, అలా ఉంచకూడదు. కాకపోతే కుదరక నేను చేయలేదు. కానీ ఆ వాషింగ్ మెషిన్ కూడా ఒకటి క్లీన్ చేసేస్తాను. తర్వాత ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసేసుకుంటే ఆ తర్వాత ఇంకా శ్రావణ మాసానికి పనులు అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇంకా కిందకి వెళ్ళిపోతాను. చెప్పాను కదా గడపకి పసుపు రాసి బొట్లు పెట్టానని. చక్కగా ఇల్లు అయితే మటుకు నీట్గా తడిగుడ్లు పెట్టానండి, భలే అనిపిస్తుంది శుభ్రంగా. అలాగే ఇక్కడ చింతపండు నానబెట్టాను కదండి, కొంచెము రసంలా తీసి వేసేస్తే బాగుంటుంది. ఇక్కడ ఒకసారి చూద్దామండి.
చిక్కుడుకాయ అయితే మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి ఉప్పు పసుపు వేస్తే సరిపోద్ది. అలాగే ఇక్కడ పప్పు తోటకూర ఉడుకుతోంది. బాగా మెత్తగా దగ్గరగా అయిపోతే బాగుంటుంది. కొంచెం ఉడకాలి. ఇది అయ్యేలోపు ఇక్కడ ఫ్రై అయిపోతుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ఈ మూడు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా ఉప్పు పసుపు కారం బాగా పట్టేలా కలిపేసుకుని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఆ ఉప్పు కారం ఫ్లేవర్ అనేది ఫ్రైకి పడుతుంది. అలాగే ఆ పసుపు స్మెల్ తెలియకుండా మగ్గుతుంది అనమాట. అందుకని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, తోటకూర చక్కగా రెండు ఉడికిపోయాయి. దీనిలో కూడా ఇప్పుడు ఉప్పు కారం కొద్దిగా చింతపండు రసం వేసేసుకుందాం. కొద్దిగా కారం, కొద్దిగా పసుపు అండి, కొద్దిగా ఉప్పు. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి చింతపండు పులుపు వేసుకుందాం. ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుపు ఉంది కదండి, దాన్ని వేసేద్దాం. అలాగే కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ఇప్పుడు దీన్ని కొంతసేపు ఉడకనిస్తే పప్పు తాలింపు పెట్టేసుకోవచ్చండి. ఇక్కడైతే పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి తాలింపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేద్దాం. పప్పు అయితే దగ్గర పడిపోయింది.
పప్పు దగ్గర పడిపోయింది కదండి, ఇది స్టవ్ పై నుంచి దించేసి తాలింపు అయితే వేద్దాం. దీనిలో తాలింపు వేసుకుందాం. తాలింపుకి అయితే ఇక్కడ పోపు సామాన్లు అయితే తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని పోపు వేసుకుందాం. తాలింపు వేస్తున్నానండి. వెల్లుల్లిపాయ రేకలు, ఇక్కడైతే నేను జీలకర్ర, వెల్లుల్లి అలాగే కొన్ని ధనియాలు వేసాను. వేసి వీటిని కొంచెం వేగనిద్దాం. కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసేద్దామండి. అలాగే ఎండుమిరపకాయ. వీటిని బాగా చక్కగా మంచి సువాసన వచ్చేదాకా పోపును వేగనివ్వాలి. అలా బాగా వేగిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇందులో మీకు నచ్చితే మెంతులు కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయనండి, కొన్ని రకాల కూరల్లో మాత్రం వేస్తాను, కొన్నట్లో వేయను అనమాట. ఇలా బాగా పోపు వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు పప్పులోకి వేసేసుకుందాం. పప్పులో వేసేద్దామండి. పోపు వేసిన తర్వాత ఒక్క నిమిషం పెద్ద మంట పెట్టి కొంచెం కుక్ అవనివ్వాలన్నమాట. అలా కుక్ అవడం వల్ల పోపు ఫ్లేవర్ అంతా కూడా బాగా పప్పుకు పడుతుంది, అలాగే చక్క బాగుంటుంది. మూత పెడదామండి. మూత పెట్టి ఉడకనిస్తే బాగుంటుంది. చూసారు కదా, ఇలా కొంచెం ఇలా ఉడకనిస్తే బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
భోజనంలోకి ఏంటంటే కీర దోశ, అలాగే క్యారెట్ కూడానండి. పెరుగు కావాలి, పెరుగు ప్రస్తుతానికి లేదు, మా వారు రావాలి, తీసుకురావాలి. ఈ లోపైతే క్యారెట్ కట్ చేసేసుకుని కీర దోశ కూడా, ఈ రెండు కూడా ఆహారంలో భాగంగా తినడం చాలా మంచిదంటండి. అందుకని మేము ప్రతిరోజు భోజనం చేసినప్పుడు వీటిని కూడా పెట్టుకుంటాం అనమాట, సలాడ్ లాగా. కీర దోశ కూడా అంతే, దీనిలో వాటర్ కంటెంట్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, అలాగే వెయిట్ లాస్ కి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని దీన్ని కూడా తీసుకుంటాం. సగం ముక్క అయితే సరిపోతుందండి, అందుకని సగమే కట్ చేస్తాను. మిగతా సగం ఫ్రిడ్జ్ లో పెట్టేస్తే తర్వాత తీసుకోవచ్చు. ఇలా భోజనం తినేటప్పుడు వీటిని కూడా తినాలన్నమాట, తింటే మంచిది.
ఇక్కడైతే నేను వేడి వేడిగా రైస్ అయితే వడ్డిస్తున్నాను. ఇక్కడ మీకు చూపించడం కోసం మాత్రమే నేను చేసిన వంటలన్నీ కూడా ప్లేట్లోకి వడ్డించి చూపిస్తున్నానండి. భోజనం అయితే ఇప్పుడు చేయను, ఎప్పుడు కూడా తను వచ్చిన తర్వాత భోజనం చేయడమే అలవాటు అయిపోయింది. అందుకని మా వారు వచ్చాకే భోజనం చేస్తాను. ఎప్పుడైనా లేట్ అయిపోతే కనుక తను ఫోన్ చేసి చెప్తారు, అప్పుడైతే నేను ఒక్కరిదాన్ని తింటానన్నమాట. ఇక్కడైతే నేను వేడివేడిగా ప్లేట్లో రైస్ వడ్డించాను. అలాగే పెసరపప్పు తోటకూర కర్రీ వడ్డించాను. అలాగే చిక్కుడుకాయ వేపుడు వడ్డించాను. అలాగే సలాడ్ కింద కీరదోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు తీసుకున్నానండి, ప్లేట్లో వడ్డించాను. అలాగే బాగా పండిన బంగినపల్లి మామిడి పండు అనమాట, అది కూడా ముక్కలు కట్ చేసి పెట్టాను. దీనిలో మిస్సింగ్ ఏంటంటే చల్ల చల్లని పెరుగు ఒక్కటే మిస్సింగ్, మిగతా అన్ని కూడా వేసుకున్నాను. ఇలా నిజంగా veg lunch ఇలా తింటే నిజంగా కడుపుకి తృప్తిగా చాలా హ్యాపీగా టేస్టీగా సింపుల్గా అయితే తినొచ్చు. అంతే సింపుల్గా అరుగుతుంది అనమాట, ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా పొట్టలోకి వెళ్ళిన తర్వాత. చూసారు కదండి, ఇవాళ మా లంచ్ అయితే ఇదనమాట. మీరు లంచ్ ఏం చేశారు ఏంటి అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇవాళ vlog మీకు నచ్చితే, నేను చేసిన రెసిపీస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.